తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. సాధారణంగా మనకు మానవ జన్మ అంత ఈజీగా రాదు. మనం చేసుకున్న కర్మని తొలగించుకోవటానికి, అంటే మనం ఇంకా కర్మ మొత్తం క్లియర్ అయిపోయి మోక్షం పొంది, లేదు అబ్బా పరమాత్మలో ఐక్యం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని మంచి విషయాలు, మంచి పనులు చేస్తూనే ఉండాలి. మంచి పనులు అంటే ఏంటి అని అంటే ఎదుటి మనిషిని నొప్పించకుండా ఉండటము, మన వల్ల ఒక వ్యక్తి బాధపడకుండా ఉండటము, వీటితో పాటు దాన ధర్మాలు కూడా చేయాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు ఎన్నెన్నో విషయాలు చెప్తూ ఉంటారు. అయితే అదే దృక్పథంతో తను కొన్ని కొన్ని విషయాల్లో, అంటే గత రెండు నుంచి మూడు సంవత్సరాల నుంచి ఎంతోమందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆహారం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళ కడుపు నింపటానికి తన వంతు కృషి చేస్తున్నారు. దాంతోపాటు ఇదే విధంగా కొంతమంది వికలాంగులు ఉంటూ ఉంటారు. వాళ్ళ కొంతమందికి జీవనోపాధి ఉంటుంది, మరి కొంతమందికి జీవనోపాధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే నార్మల్గా రెండు కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళే ఆహారాన్ని వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు సంపాదించుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్న ఈ పరిస్థితుల్లో, అంటే ఒక రకంగా వికలాంగులుగా ఉన్న వాళ్ళకి నిజంగా అది సాధ్యపడదు. అటువంటి వారికి నేను సేవ ఎందుకు చేయకూడదు, వాళ్ళకు ఒక ఉపాధి ఎందుకు కల్పించకూడదు అన్న ఒక సంకల్పంతో వారు ఎన్నెన్నో మంచి మంచి విషయాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఇలాగా ఉంటే నేను ఎక్కువ మందికి చెయ్యలేనేమో, మరికొంతమందికి చెయ్యాలి అని అంటే ఒక సంస్థని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో ఒక సంస్థని, ఒక ట్రస్ట్ని కూడా ప్రారంభం చేయబోతున్నారు. వారెవరో కాదండి, ఆల్రెడీ మనం ఇంతకు ముందరే ఎన్నెన్నో వీడియోల్లో వారి మాటలన్నీ కూడా విన్నాము. వారి వీడియోల రూపంలో వారి మాటల్ని మనం వింటూనే వస్తున్నాము. వారే Bramma Sri JKR గారు. వీరు కేరళ సంఖ్యా జ్యోతిష్యము, దాంతోపాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, అదేవిధంగా కర్మని మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. ఈ కర్మ సిద్ధాంతానికి సంబంధించిన విషయాలను కూడా మనకెన్నెన్నో తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు వారు మన ముందున్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఇప్పటి వరకు ఉన్న విధానం అయితే భగవంతుణ్ణి మొక్కాలి, మనకేదన్నా కావాలి అంటే ఆయన్ని అడగాలి. ఎలా అయితే తల్లిదండ్రులు పిల్లలకి ఏం కావాలో అడిగితే ఇస్తారో అట్లా భగవంతుడు ఉన్నాడు, మరి మనం అడిగితే ఖచ్చితంగా ఇస్తాడన్న నమ్మకంతో అడుగుతూ వస్తున్నాం. భగవంతుడు అంటేనే పంచభూత తత్వం. ఒక రకంగా పంచభూతాలు అంటే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే విశ్వం, ప్రకృతి.
అవునమ్మా, అవునరా.
మరి ఈ ప్రకృతి మనం ఏది ఇస్తే అది తిరిగిస్తుంది. మనం మంచి చేస్తే మనకు మంచి ఇస్తుంది, చెడు చేస్తే చెడే ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా విశ్వానికి అంత పవర్ ఉందా?
అయితే మనం ఏం చెయ్యాలి మరి విశ్వానికి, మనం ఏం చేస్తే మనకు ఆ మంచిని తిరిగిస్తుంది, దాని గురించి వివరణ ఇవ్వండి.
తప్పకుండా తల్లి. వాస్తవంగా ప్రతి ఒక్కళ్ళు విశ్వం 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 అని అంటూ ఉన్నారు.
అవును,
కొంతమంది నాకు ఇచ్చేసిందని చెప్తున్నారు, కొంతమంది అసలు నాకేమి ఇవ్వలేదు, రోజు అడుగుతున్నాను, నాకు కారు ఇవ్వు, ఇల్లు ఇవ్వు, బంగ్లా ఇవ్వు అని అడుగుతున్నాను, ఇవ్వట్లేదు.
చెప్తున్నారు. అవును అవును.
ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ముందు ఈ ప్రకృతి అంటే యూనివర్స్ లేక ఈ విశ్వం ఏ భాష అయినా ఒకటే. ఈ యూనివర్స్ లా అనేది ఒకటి ఉందమ్మా. మనకి ఇక్కడ ఒక ఈ ఇక్కడ భూమి మీద ఎలా అయితే ఒక లా ఉందో, చట్టం ఎలా ఉందో, యూనివర్స్లకు ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని నుంచి తయారైందే ఈ చట్టం.
ఈ చట్టం అంటే మనం మన చట్టం.
అదే మన చట్టం రా, మనకి జరుగుతున్న చట్టాలు అంటే కోర్టులు, కేసులు, లా ఇదంతా కూడా. అయితే ఇక్కడ చట్టంలో ఏముంటుందంటేరా, నువ్వు తప్పు చేసావు, శిక్ష వేస్తారు. అలాగే నీ ప్రవర్తన పాజిటివ్గా మారింది, అట్లాగే రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టి జనవరి ఇరవై ఆరుకి కొంతమంది రిలీజ్ చేస్తారమ్మా, తెలిసే ఉండొచ్చు మీకు, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతాడని.
అవును అవును.
మరి కొంతమంది ఎందుకు పెట్టాడు, వీళ్ళు మారారు, వీళ్ళ మార్పు వచ్చింది, అందుకని శిక్షాకాలం ఇంకా పొడిగించినా కూడా క్షమించి వీళ్ళని వదిలేస్తున్నామని.
పొడుగు.
అయితే యూనివర్సల్ చట్టం ఎలా ఉంటుందంటారమ్మా, మన్ని శిక్షించడం ఖాయమే తప్పు చేస్తే, మనం అప్రూవల్గా మారితే గిఫ్ట్లు కూడా ఇస్తున్నాం.
ఏంటండి ఆ గిఫ్ట్స్?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారు. ఏమిటి ఆ గిఫ్ట్ అంటే, ఉదాహరణకి ఇలా నాకు జరగటలేదు జరుగుతుంది అంటే ముందు దేని గురించి తెలుసుకున్న గిఫ్ట్లు కూడా చెప్తాను రా.
అలాగే.
యూనివర్స్తో ఎప్పుడూ మమేకం అవ్వాలి అంటే అసలు యూనివర్స్ అనేది ఎక్కడుందనేది ముందు తెలుసుకోవాలరా. అంటే ఆకాశంలో ఉందా అనేది, అంటే ఆకాశం చూసి ఇక్కడే యూనివర్స్ ఉందంటున్నాం, కానీ వాస్తవంగా యూనివర్స్ అంటే స్త్రీ పురుష తత్వం కలిస్తేనే యూనివర్స్ అమ్మా. మనలోనే ఉంది యూనివర్స్, ఎక్కడో లేదు. నీలో ఉంది, నాలో ఉంది, అలాగే ప్రకృతిలో ఉంది, ఆకాశంలో ఉంది, అన్ని చోట్ల ఉంది. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నట్లుగా యూనివర్స్ కూడా అన్ని చోట్ల ఉంది. ముందు అసలు యూనివర్స్ లా తెలుసుకోవాలి. ఏమిటి లా అంటే, నువ్వు సత్ప్రవర్తనతో ఉండాలి. సార్ నేను చాలా సత్ప్రవర్తనతో ఉన్నాను సార్, నేను ఎవరిని కన్నెత్తి చూడను తప్పుగా, ఎవరిని నోటితో మాట్లాడను. కానీ మనసులో మాట్లాడతావా? ఒకసారి ఆలోచించుకోరా. అక్కడ నువ్వు ఎవరిని తిట్టవు.
తిట్ట.
అందరూ మాత్రం ఆయన చాలా మంచోడండి అని అంటారు, అందరూ చాలా మంచోడు అంటారు, కానీ లోపల మాత్రం తిట్టాల్సిన తిట్టేసుకుని పైకి మాత్రం బాగున్నావా అని అడుగుతాడు.
అవును,
ఇది యూనివర్స్ సహించదు, మన చట్టం సహిస్తుంది. మన చట్టానికి ఏం తెలుసు, పైకి మాట్లాడితే శిక్షిస్తుంది.
పైకి మాట్లాడడం. అవును.
యూనివర్సల్ చట్టం ఇది కాదు తల్లి, పైకి మాట్లాడినా శిక్షిస్తుంది, లోపల మనసులో నువ్వు మాట్లాడిన ప్రతి ఆలోచనకి శిక్ష పడుతుంది.
అంటే ఇక్కడ మార్చాల్సింది ఆలోచనని.
ఆలోచన, ప్రతి మనిషి ఆలోచన తత్వాన్ని మార్చాలి.
ఎలా సాధ్యపడుతుందంటారు?
ఎలా సాధ్యపడుతుంది? ఏం లేదమ్మా, దీంట్లో సింపుల్. కోపాన్ని జయించాలి, ఈర్ష, ద్వేషం, అసూయని జయించాలి. వీటిని జయించడం అంటే అంత ఈజీ కాదు అని సహజంగా నువ్వు అనుకోవచ్చు. నేనేమంటానంటేనమ్మా, ప్రయత్నం చేస్తే సాధ్యమే.
ఎలా చేయాలి, దానికి ఏమన్నా రూట్ ఉందా అంటే ఒక చోటుకి వెళ్ళాలంటే ఒక రూట్ ఉండాలి కదా.
ఉందా? అవును.
అయితే మార్గాలు అనేకరా. మనం అనేక క్రతువులు చేస్తాం, యజ్ఞాలు, హోమాలు, ఏదో సమస్యలు తీరటానికి. కొంతమంది తీరతాయి, కొంతమంది తీరవు.
అవును.
కానీ దీంట్లో కనుక నేను చెప్పినట్టుగా వీళ్ళు ఫాలో అయితే నూటికి నూరు శాతం తీరతాయి. ఎవరైతే నాకు యూనివర్స్ స్పందించట్లా, నేను చాలా అప్రూవల్గా మారిపోయాను, నాకైతే ఏ కోరికలు తీరట్లా అనుకునేవాళ్ళు నేను చెప్పినవి ఏమన్నా తప్పు చేస్తున్నారేమో చూసుకుని ఈ రోజు నుంచి మారితే వందకి వంద శాతం వీళ్ళకి యూనివర్స్ మార్కులు వస్తాయి.
అంటే చేస్తున్నారు కానీ ఎక్కడో లోపం ఉంది, అందుకే అవ్వట్లేదు.
లో అవ్వటం లేదు. ఏంటి ఆ లోపాలు జరుగుతాయి అని అంటారా? ఒకటేనమ్మా, కామం క్రోధం అనేది మనలో ఉండకూడదు, కోపం ఉండకూడదు. మరి ఉండటం అంత ఈజీయా అంటే కాదని చెప్పుకుంటున్నాం. దానికి ఏం చేయాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే వచ్చేస్తాయా మనకి అంటే వాస్తవంగా ధ్యానం చేసినా కూడా చాలదు, మానవ ప్రయత్నం కూడా చేయాలి. దీంతో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నిటిని జయించాలంటే నేనులో ఉండాలమ్మ. నువ్వేంటి, ఇంకోటేంటి, నేనేంటి. నేనులో ఉండటం ఏంటి అంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ ఉండకూడదు. ఇప్పుడు మన ఇద్దరం లైవ్ చేస్తున్నాం తల్లి. ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మీరు నా మాటనే వింటూ ఉన్నారు. ఓకే, మీరు ఏం అడుగుతారా దానికి ఆన్సర్ ఇద్దామని నేనున్నాను. నేను ఎక్కడో మా విజయవాడలో ఉన్నాను అనుకోరా, ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వలేను. అదేవిధంగా నేను చేసే పనిపైన మనసు ఉండాలి. ఉదాహరణకి అన్నం తిన్నప్పుడు అంటే వీళ్ళు ప్రైమరీలో నేర్చుకోవాల్సిందమ్మా, ఇది చాలా కష్టం. అన్నం తినే ముద్దని తింటూ అది ఎక్కడికి వెళ్తుందని గమనిస్తూ ఉండాలి. నీళ్లు తాగేటప్పుడు ప్రతి గుటకని కూడా ఎక్కడికి వెళ్తున్నాయి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే ప్రతి మాట కూడా అబ్జర్వేషన్లో ఉండాలి. ఈ పంచేంద్రియాలు, ఈ పంచేంద్రియాల పైన మనసు యజమానమ్మ. కళ్ళకి, మనసుకి, చెవులకి, నోటికి, వీటికి యజమాని మన మనస్సు.
మనసు.
ఎప్పుడైతే మనసు బలాదూరులు తిరుగుతుంటే ఈ పంచేంద్రియాలు వాటి ఇష్టం వచ్చినట్టు పనులు చేస్తాయి.
మనసు బాగుందండి, వినటానికి బాగుంది. మనం సాధారణంగా మనసు మనసు అంటాం. ఎక్కడుందండి మనసు? ఇది ఒక ఆర్గానా?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారా. మనస్సు అనేది ఒక ఆర్గాన్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఒక మనిషికి ఒక భావము,
మనకు వచ్చే ఒక ఫీలింగ్,
ఫీలింగ్, ఆలోచన. అదే ఆలోచన, అదే మనసు, అదే ఫీలింగ్. టోటల్గా చెప్తే దానికి ఒక రంగు, రుచి, రూపం ఏమీ లేవు.
ఇది ఎక్కడి నుంచి క్రియేట్ అవుతుంది?
ఆత్మతో పాటే ప్రవేశిస్తుంది ఇది. ఆత్మతో పాటే శరీరంలో, దాని గురించి కూడా ఒక వీడియో చెప్తాను రా మీకు.
తప్పకుండా.
ఆత్మతో పాటే ఇది ప్రవేశిస్తుంది. పుట్టిన బేబీకి ఊహ తెలిసిన కానించి ఆ మనసు అనేది ప్రాణం చేస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు కామ, క్రోధ, మద, మాత్సర్యాలు ఉండవు.
ఉండవు.
అందువల్ల వాళ్ళు కొంచెం ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు.
అవును,
మనలో ఎప్పుడైతే అర్షడ్ వర్గాలు వచ్చినాయో మనకు మనశ్శాంతి అది. అసలు ఎప్పుడన్నా ఆనందంగా ఉన్నామా అంటే ఉందామని ప్రయత్నం చేస్తాం, గంట ఉంటే గంట ఉండలేం, తిరుగుతూ ఉంటుంది.
బుర్రలో ఏదో తిరుగుతూనే ఉంటుంది.
అక్కడ షూట్ ఉంది, ఇక్కడ షూట్ చేస్తాం, అక్కడ షూట్ అని నువ్వు అనుకోవచ్చు తల్లి, నేను కూడా ఇంకో స్టూడియోకి వెళ్ళాలి, ఇదే గోల కదా. అయితే నేనేమంటానమ్మా, వెళ్ళాలి ఓకే, దానికి ఒక టైం పెట్టుకున్నావు ఓకే, ఈ టైంలో మాత్రం నువ్వు మనస్ఫూర్తిగా ఇక్కడే ఉండాలి.
ఇలా నేనులో ఉండి బతకగలిగితే, నేనులో ఉండి తిని, నేనులో ఉండి నువ్వు ఉండగలిగితే, మీ పంచేంద్రియాలపైన యజమానిని నీలో ఉంచి గనక నువ్వు గనక బతకటం అలవాటు చేసుకుంటే, అమ్మ ఏదైనా అలవాటేరా, దాన్ని ఒక్క నలభై ఒక్క రోజుల పాటు బలవంతంగా నువ్వు మనస్సు పెట్టి చేయటం అలవాటు చేయాలి. తర్వాత ఆటోమేటిక్గా అది నీలోనే ఉంటుంది. ఏదైనా ఒక నిమిషం ఉందమ్మా.
దీనికి కూడా అంటే ఏదైనా ప్రక్రియ ఉందా?
దానికి ఏం ప్రక్రియ అంటారా, కళ్ళు మూసుకుని ధ్యానం చేసి శ్వాస పైన ధ్యాస పెట్టడం ముందు నేర్చుకోవాలి. వెళ్ళే గాలి, వచ్చే గాలి, ఇన్హేల్ ఎగ్జిల్, ఈ రెండిటిని గమనిస్తూ ముందు ప్రాక్టీస్ చేయాలి.
వచ్చేది కాదు. ఎక్స్హేల్.
తర్వాత అన్నం తినేటప్పుడు, స్నానం చేసేటప్పుడు ఇది ఎవరైతే గమనిస్తూ గనక ప్రాక్టీస్ చేశారో నేనులో ఉండటం జరుగుతుందమ్మా. అప్పుడు నేనులో మీరుండి ఏ పని చేసినా మీ మనసు మీ ఆధీనంలోకి వచ్చేస్తుంది. అసలు మీకు ఒకటే గుర్తురా, ఎటువంటి అనారోగ్యాన్నైనా తగ్గించుకునే శక్తి మీ మనసుకుంది. ఎలా అంటే యోగక్రియలో మనం శవాసనం వేసుకుని పడుకున్న తర్వాత కళ్ళు మూసుకుని మీ మనసు ఎక్కడైతే ఏ ఆర్గాన్ అయితే మీకు ప్రాబ్లం ఉందో, సపోజ్ కిడ్నీ ప్రాబ్లం ఉందిరా, కిడ్నీ పైన మనసు పెట్టి తదేకంగా అలాగే మనసు దాని మీదే ఉంచి అది ఫీల్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతూ ఈ యూనివర్స్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా మీ శరీరంలో వచ్చినట్టుగా ఫీల్ అవ్వాలి. ఇలా ఫీల్ అయితే క్రమక్రమేపీ మీరు వాడే మందులు పనిచేస్తే తొందరగా అది ఫీల్ అవుతారు. ఇది చాలా చిన్న టెక్నికే, కాకపోతే ఉండలేరు, మనసు నిలవదు. నిలవటానికి ప్రయత్నం చేయాలి. దానికి ధ్యానం ఒకటే ముందమ్మా. రెండోది, మనలో ఉన్న ఫ్రీక్వెన్సీ యూనివర్స్లో ఉన్న ఫ్రీక్వెన్సీని ఎప్పుడు మ్యాచ్ చేస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు యూనివర్స్తో తొందరగా వాళ్ళ కోరికలు తీర్చుకునేట్టు చేసుకోగలుగుతారు. యూనివర్స్ అంటే ఎంతైనా ఏదైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుందమ్మా. అంటే తల్లి లాంటిది, తండ్రి లాంటిది. కాకపోతే ఏంటి అని అంటే యూనివర్స్ లా ఒకటి ఉందిరా తల్లి. పూర్వజన్మలో మనం ఒక అతన్ని చంపేశాడు ఒక వ్యక్తి. చంపితే ఎలా చంపాడు? ఒక రాయి పెట్టి తల మీద కొట్టాడు. అతనికి ఈ జన్మలో తలనొప్పి వచ్చింది. ఈ జన్మలో తలనొప్పి వస్తే అతనికి ఎన్ని మందులు వాడినా తగ్గట్లా. ఏంటి వన్ సైడ్ నొప్పి తగ్గట్లేదు, ఎన్ని మందులు వాడినాను. ఒకరోజు నా దగ్గరికి వచ్చిన తర్వాత అతని జాతకం అంతా చూసి, నాయన ఇది పూర్వజన్మ కర్మలాగా ఉంది, నువ్వు రోజు ధ్యానం చెయ్యి, రాత్రి పడుకునేటప్పుడు నువ్వు మెలకు రాగానే ఒక పది నిమిషాలు ధ్యానం చేయి, మళ్ళీ పడుకో. ఇలా కొన్ని రోజులు చేసేలోపు నీకు డ్రీమ్ వస్తుంది, దాన్ని అబ్జర్వ్ చేయి అని చెప్పాను. ఇతను అలాగే చేస్తూ ఉన్నాడు. కొన్ని రోజులు జరిగింది. అలాగే ఒకరోజు అర్ధరాత్రి కాడ వాష్రూమ్కి లేచి వచ్చి పడుకుని ధ్యానం చేసి పడుకుంటే ఒక డ్రీమ్ వచ్చింది. ఏంటంటే ఒక పెద్ద ఆవిడ్ని ఏదో ఇబ్బంది ఏదో ఇమ్మంటే ఇవ్వలేదని ఒక రాయి పెట్టి తల మీద కొట్టాడు ఒక వ్యక్తి. ఇతను కాదు, ఇంకో వ్యక్తి సమెక్స్. కొడితే కల్లో ఇతనికి కొట్టిన తర్వాత ఆవిడ చనిపోయింది.
ఓకే.
చనిపోయిన తర్వాత అక్కడి నుంచి తనకు మెలకువ వచ్చింది. ఈ తన చెయ్యి పడుకునేటప్పుడు తెలియకుండా ఈ చెయ్యి ఇలాగే ఉండిపోయింది. ఇలా పడుకుని లేస్తే ఈ చెయ్యి ఇలా ఉందంట, ఆ యాంగిల్ అలా. ఏంటి ఇలా ఉంది ఈ చెయ్యి ఎందుకు అంటే ఈ కలకి దీన్ని మ్యాచ్ చేసుకుంటే ఈ చేతిలో రాయి ఉంది.
ఓకే ఓకే.
రాయి లేదు రియల్గా, అక్కడ అక్కడ ఉంది, ఇక్కడ చెయ్యి ఎలా ఉంది.
అక్కడ ఉంది, ఇక్కడ చెయ్యి అలా ఉంది.
ఓహో ఇదని గురువు గారు ఇట్లా ఉంది. అయ్యా నాకైతే అర్థమైంది, ఇది ఇది నిజమో కాదో, నిజమైతే నీ సమస్య తీరుద్ది. నేను అర్థం చేసుకున్నది, నేను ఊహించింది, ఏమిటి, నువ్వు పూర్వజన్మలో ఎవరినో తల మీద కొట్టి చంపావో, ఇబ్బంది పెట్టావో, ఆ కర్మ నీకు ఇచ్చింది, అందువల్ల నీకు ఎన్ని మందులు వాడినా నీకు తగ్గట్లేదు, దీర్ఘవ్యాధులన్నీ కర్మ ఫలితమే, అందువల్ల నీకు వచ్చిందయ్యా.
హ్మ్. హుహుహు.
కాబట్టి నువ్వేం చేస్తావంటే ఎవరైతే నీకు ఇబ్బంది నీ దగ్గరికి వస్తే నీకు తోచిన దానం ధర్మం చెయ్యి, ఈ రోజునే పరివర్తన చెందు, యూనివర్స్తో చెప్పు నేను మారాను, నన్ను క్షమించు, అప్పుడు తెలియక చేశాను అని చెప్పు అని చెప్పి చెబితే అతను అట్లాగే మనసులో రియలైజ్ అయ్యాడమ్మా, పరివర్తన చెందాడు.
ఆ!
తెలియకుండా యూనివర్స్ ఎలా పంపించిందంటే ఇతని దగ్గరికి ఎవరికో బ్రెయిన్ ఆపరేషన్ చేయాలంట, చేయాల్సి వస్తే డబ్బులు లేవు ఇతనికి.
హ్మ్. ఆహాహా!
మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వచ్చి ఇట్లా బ్రెయిన్ ఆపరేషన్కి సహాయం ఏమన్నా చేయగలరు అంటే, ఇదేంటి యూనివర్స్ భలే పంపించింది, నిన్నే కదా ఈ కల వచ్చిందని వెళ్ళి తిను ఓపిక కొలది సహాయం చేశాడు. అలాగే ఇంకొకరికి మైండ్ చెడిపోయి తిరుగుతూ ఉంటే అతను తీసుకెళ్ళి అనాథ ఆశ్రమంలో జాయిన్ చేశాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ జాయిన్ చేసిన వారం రోజులకి ఇతనికి ఈ తలనొప్పి రావటం మానేసింది. ఇది చాలా మిరాకల్గా ఉంది కదా, నేనే ఆశ్చర్యపోయానమ్మా.
ఓహ్!
అంటే చెప్పండమ్మా.
ఇప్పుడు ఒక చిన్న డౌట్ అండి. అప్పుడు తగ్గాలని ఆయన కర్మలో ఉందేమో, ఇది ది- ఇది ఆచరించడం వల్లే అయిందని ఎట్లా అనుకుంటామండి?
రైట్, అవునమ్మా, మంచి క్వశ్చన్ అడిగారు. నేను దానికి ఓకే కాదని నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి తగ్గనది ఈ కల వచ్చిన తర్వాత యూనివర్స్ తెలియకుండా ఇలాంటి సమస్యతో బాధపడే వాళ్ళకి దానం చేసిన తర్వాత, అంటే ఎన్ని కోఇన్సిడెన్స్ మనకి దగ్గరగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు అన్న దాంట్లో ఓకే, నీకు నువ్వు వచ్చిన ఆలోచన కరెక్టేరా, కర్మ అక్కడికి తొలగిందేమో అప్పుడు తగ్గిందేమోనండి, అది నేను కాదని అనను.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్ని కోఇన్సిడెన్స్లు మనం చూస్తుండగా అప్పుడు దాన్ని మనం ఓటేయలేం కదా.
చూస్తా. కరెక్ట్.
అప్పుడు నాకు జరిగిన భావన, వెంటనే నాకు వచ్చిన భావన, ఓ రైట్, యూనివర్స్ అనేది మనకి ఇతనికి ఎలాంటి గిఫ్ట్ ఇచ్చింది చూడరా, సమస్య తీర్చింది, గిఫ్ట్ ఏమిచ్చింది? ఎప్పుడైతే ఇతను దానం చేశాడు కదా, ఇతనికి తెలియకుండా ఫైనాన్షియల్గా అక్కడి నుంచి ఇతను ఏదో ఒక బిజినెస్ పెడత పెట్ చేస్తున్నాడమ్మా. ఆ బిజినెస్ కూడా ఇస్త్రాకుల కంపెనీ ఏదో పెట్టాడు. ఆ కంపెనీలో పెద్ద పెద్ద ఆర్డర్లు రావటం, నెలసరికి ఒక యాభై వేలు ఇన్కమ్, ఎక్సెస్ ఇన్కమ్ రావటం, అంటే ఇది గిఫ్ట్.
హుహు. గిఫ్ట్.
ఇక్కడ సమస్య తీరింది, రియలైజ్ అవటంతో పరివర్తన చెందటంలో ఇతను డొనేట్ చేయటంలో మళ్ళీ గిఫ్ట్ కూడా వచ్చింది. యూనివర్స్ లా ఇలా ఉంటుందమ్మా,
అంటే ప్రతి విషయంలో మనం ఈ ఉదాహరణని అప్లై చేసుకోవాలి.
చేసుకోవచ్చు. ఒకటి ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయమ్మా.
హ్మ్.
మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తాం. అందుకే నేను ఈ రోజున చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఈ దానం చేయండి, ధ్యానం చేయండి అనే యొక్క నినాదాన్ని ముందు అందరూ చాలామంది మహానుభావులు చేస్తున్నారు. దాంట్లో మన వంతు మనం చేయాలి, ఈ సొసైటీకి మనం ఏదో చేసిపోవాలి.
అంతే. అవును.
ఇప్పుడు వరకు నా బిడ్డ, నా భార్య, నా కుటుంబం అని బతికేసాంరా, ఏదో ఒకటి చేయాలి. అందుకని ఈ చారిటబుల్ ట్రస్ట్ను ముందుకు తీసుకొస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఓన్గానే చేస్తున్నాను. ఎవరైతే దాతలు ముందుకొచ్చి నేను చేస్తాము అన్న వాళ్ళని కలుపుకుంటూ వెళ్తున్నాం.
హా!
ఎందుకని ఇంకొంచెం పెద్దగా చేద్దాము అని, అంటే ధ్యాన మందిరం కట్టాలి, చారిటబుల్ ట్రస్ట్ కట్టాలనే ఉద్దేశంతో ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు కనుక పర్సనల్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు కూడా భాగస్వాములు కావచ్చమ్మా.
అవును. హ్మ్.
ఎందుకని ప్రతి ఒక్కరూ కూడా సొసైటీకి ఏదో చేసిపోవాల్సిందే. మనం ఎంతసేపు మన కోసమే కాకుండా, మన బిడ్డల కోసం కాకుండా సొసైటీ కోసం ఎవరైతే చేస్తారో వారు చేస్తున్న దాంట్లో అభివృద్ధి చెంది తీరుతారు.
హ్మ్.
ఇదే యూనివర్సల్ లా అమ్మ.
ఓకే.
ఎవరైతే ప్రతిరోజు ధ్యానం చేయాలి, అవకాశం ఉన్నంత మట్టికి నేనులో ఉండాలి, పరివర్తన చెందాలి, ఇప్పుడు వరకు చేసిన తప్పుల్ని అబ్జర్వ్ చేయాలి, తెలుసుకోవాలి, నేను ఇక్కడి నుంచి తప్పు చేయనని అప్రూవల్గా మారాలి.
ఓకే.
మారితే యూనివర్స్ మనకి మీ సమస్యలు తీరుస్తుంది, గిఫ్ట్ కూడా ఇస్తుంది.
ఇస్తుంది. సూపర్. అంటే ఏం లేదు, మనం పెద్దగా చేయాల్సింది మీరు అన్నట్టు ధ్యానం చేయడం, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ కాకుండా ఉన్న దగ్గరే ప్రజెన్స్, మన ప్రజెన్స్ ఉండాలి అంతే, అంతకు మించి ఏం లేదు, అంతే.
చూసుకోవటం అంతేనమ్మా. చాలా సింపుల్గా తల్లి, కానీ కొత్తలో చాలా కష్టం, అలజడి ఉంటుంది, చాలా అలజడి ఉంటుంది, కష్టం.
చాలా కాదు, చాలా క్లిష్టం.
ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సత్యం
అవును. ఇప్పుడు ప్రాక్టీస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం పడుతుంది కదండి.
పడుతుందమ్మా. అంటే ఎలా ఉంటుందంటారు, వాళ్ళ కర్మని బట్టి, వాళ్ళు ఉన్న స్థితిని బట్టి, వాళ్ళ గ్రహస్థితిని బట్టి.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్గా, అలాగే నేమాలజిస్ట్గా, జామాలజిస్ట్గా ఎన్నో శాస్త్రాలు ఇన్ని నేర్చుకున్న దాని మీద ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్క రకంగా ఇంప్లిమెంట్ అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఆ!
అందరికీ ఒకేసారి అయిపోతుంది, పది రోజుల్లో అవుతుంది, ఇరవై రోజుల్లో అవుతుంది అనేది అబద్ధం.
అయి ఓకే.
ఒక్క రోజులో కూడా మారిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే మీరు అన్నట్టు ఇందాక వాళ్ళ కర్మ పరిపక్వత చెందితే వెంటనే వాళ్ళు మన కలవటం, అది చెప్పటం, వాళ్ళు ఆ చేంజ్ రావటం, అలా ఎన్నోసార్లు జరిగింది.
కర్మ. అంతే. సంతోషం అండి. మాట్లాడదాం మరొక వీడియోలో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం ఈ సబ్జెక్ట్ గురించి.
ఓకే తల్లి, నమస్కారం.
ధన్యవాదాలండి.